హాయ్ అండి, మామిడికాయతో పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూస్తాం రండి. ఈ మామిడికాయ పచ్చి పులుసును రెండు రకాలుగా చేసుకోవచ్చు. మామిడికాయని నిప్పుల మీద పెట్టి మనం కాల్చి పొట్టు తీసి ఈ పచ్చి పులుసు చేసుకోవచ్చు. ఇంకో పద్ధతిలో మామిడికాయని కట్ చేసి కుక్కర్లో పెట్టి ఉడికించుకొని మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలను కుక్కర్లో పెట్టి కొంచెం నీళ్లు వేసి ఉడికించుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి ఫస్ట్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు స్పూన్ల తెల్ల నువ్వులు, ఎండుమిర్చి కూడా వేసి మనం ఫ్రై చేసుకోవాలి. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ధనియాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెంగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని, పోపును వేసుకోవాలి. చల్లార్చి పెట్టుకున్న మామిడికాయ గుజ్జును మిక్సీలో వేసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకొని మనం గ్రైండ్ చేసి పొడిలో కలుపుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్లు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను, కొత్తిమీరను, కొంచెం బెల్లము, ఉప్పు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని వేడి చేయాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. నేను తీసుకున్న మామిడికాయ పులుపు ఎక్కువగా ఉండడం వల్ల పచ్చిపులుసు తయారు చేయడానికి సగం కాయని నేను పచ్చిపులుసుకు వాడాను. మనం ఈ విధంగా సులభంగా తయారు చేసుకోవచ్చండి.